Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి హెల్తీ బ్రేక్ఫాస్ట్గా ఈరోజు సింపుల్ వేలో మ్యాగీ తోటి ఈ విధంగా పిండి కలిపి అప్పటికప్పటికే చేసేయండి. చాలా చాలా ఈజీగా చాలా టేస్ట్గా ఉంటుంది. రుచి మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. ఇలా బ్రేక్ఫాస్ట్గా చేసేసారనుకోండి, మార్నింగ్ మార్నింగ్ సింపుల్గా అయిపోతుందండి. లంచ్ బాక్స్లకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. ఇలా కట్ చేసి అలా చేసి ఇలా కట్ చేసి ఇచ్చారనుకోండి, చాలా ఇష్టంగా చేసి తింటారు. చీజ్ అన్నీ వేసాం కాబట్టి ఇలా మ్యాగీ తోటి డిఫరెంట్గా ఈ విధంగా చేయండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా వచ్చిందో. అలా కేక్ బ్యాగ్గా కట్ చేసి ఇచ్చారనుకోండి, ఎంచక్కా తింటారు పిల్లలు ఇష్టంగా. మ్యాగీలోకి ఉత్త మ్యాగీ కాకుండా ఈ విధంగా చేసి పెట్టారనుకోండి, కడుపు కూడా నిండిపోయింది, అంత టేస్ట్గా ఉంటుంది. సింపుల్ ప్రాసెస్లో బొంబాయి రవ్వ మ్యాగీ తోటి ఎలా చేయాలో చూపించేస్తాం ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి. ఇక్కడ 1 కప్పు బొంబాయి రవ్వ అయితే తీసుకుంటున్నాను. ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులోకి 1 కప్పు బొంబాయి రవ్వ, 1 కప్పు బొంబాయి రవ్వకి ఒక అరకప్పు పెరుగు అయితే వేసుకోవాలి. గట్టి పెరుగు వేసుకోవాలండి. ఆ విధంగా వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని ఇవి బాగా కలిపేసేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. బొంబాయి రవ్వ కొద్దిగా నానేలేక ఎక్కువగానే అయిద్ది, అందుకని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కొద్ది లూజ్గా కలుపుకున్నాం అనుకోండి, రవ్వ అనేది బాగా నాని బాగా తయారైద్ది. చూడండి, ఆ విధంగా నీట్గా అయితే కలిపేసేసుకోవాలి. మీరు పల్చంగా మజ్జిగలాగన్నా చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. ఇలా పెరుగు యాడ్ చేసుకున్నాం అనుకోండి, ఆ రవ్వకు పట్టి మంచి టేస్ట్గా ఉంటుంది. 1 కప్ అయితే పట్టినాయండి నాకు వాటరు. 1 కప్పు రవ్వకి 1 కప్పు వాటర్ అయితే అరకప్పు పెరుగేసుకున్నాను, గట్టి పెరుగు. సాల్ట్ వేసుకొని ఈ విధంగా ఎక్కడ ఉండలు లేకుండా నీట్గా కలిపేసేసుకోవాలి. చూడండి, ఆ విధంగా కలిపేసేసుకొని ఆ మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నా చూడండి, పిండి అనేది ఎలా నానిపోయిందో, బాగా రవ్వ పెరుగు బాగా నాని ఫ్లఫీగా వచ్చిందో పిండి అనేది. ఒక 10 నిమిషాలు అయితే సరిపోయిద్దండి. చూడండి, ఆ విధంగా వచ్చిన తర్వాత ఇందులోకి ఒక అరకప్పు శనగపిండి అయితే వేసుకుంటున్నాను. ఒక అరకప్పు శనగపిండి వేసేసుకొని ఈ ఉండలు లేకుండా కూడా బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్నారనుకోండి చాలా బాగుంటుంది బ్రేక్ఫాస్ట్గా. ఈ విధంగా ఉండలు ఎక్కడా లేకుండా శనగపిండి కూడా కలిపేసుకోవాలి. చూడండి, ఆ విధంగా నీట్గా అయితే కలిపేసేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేయకూడదండి దీనికి.
కొద్దిగా ఇందులోకి సాల్ట్, కొద్దిగా వంట సోడా వేసుకుంటే కొద్దిగా పొంగి బాగా వస్తుంది. కొద్దిగా వంట సోడా వేసాను. ఇంకా బేకింగ్ సోడా కానీ ఈనో కానీ ఏం అవసరం లేదండి, ఓన్లీ వంట సోడా వేసుకుంటే సరిపోతుంది. పెరిగేసుకున్నాం కాబట్టి బాగా ఫ్లఫీగా తయారవుతుంది. ఈ విధంగా కొద్దిగా సాల్ట్ వంట సోడా వేసుకొని మళ్ళీ బాగా కలిపేసేసుకోవాలి పిండికి పట్టేంత వరకు. లాస్ట్లో వేసుకోవాలండి మనం వేసుకునేటప్పుడు వంట సోడా అనేది. ఈ విధంగా పిండి అయితే ఈ విధంగా కలుపుకోవాలి. అండ్ ఇది పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు మ్యాగీ తయారు చేసుకోవటానికి ఒక కప్పు వాటర్ అయితే పోసేసుకొని అందులో నేను ఇక్కడ 10 రూపీస్ మ్యాగీ అయితే తీసుకున్నానండి. మ్యాగీ ప్యాకెట్లు ఆ విధంగా 10 రూపీస్ అయితే సరిపోతుంది. చూడండి, అలా వాటర్ మరిగిన తర్వాత ఇలా మ్యాగీ అయితే వేసేసుకోవాలి. ఇలా సింపుల్గా చేసేసుకొని పిల్లలు మ్యాగీ అంటే బాగా ఇష్టంగా తింటారు కాబట్టి ఆ విధంగా ఉత్త మ్యాగీయే కాకుండా ఇలా డిఫరెంట్గా చేసి పెట్టండి, చాలా బాగా తింటారు, చాలా రుచిగా కూడా ఉంటుంది. చూడండి, అలా దగ్గర పడిందాక ఇలా బాగా కలిపేసుకోవాలి. మ్యాగీ అనేది వేడి వాటర్లో వేస్తే ఊరకనే ఉడికిపోయిద్దండి, ఎక్కువసేపు అవసరం లేదు. ఇందులో ఉన్న మసాలా ప్యాకెట్ వేసుకున్నాను నేను. అలా కట్ చేసేసి ఇప్పుడు కొద్దిగా వాటర్ ఉన్నప్పుడు వేసామనుకోండి, ఈ మ్యాగీకి బట్టి మంచి టేస్ట్గా ఉంటుంది. పొడి కూడా ఉడికి ఇందులోకి సరిపడా సాల్ట్ వేసుకొని ఇది కూడా బాగా కలిపేసేసుకోవాలి. చూడండి, ఆ విధంగా సాల్ట్ వేసుకొని ఈ మ్యాగీ అనేది కొద్ది దగ్గర పడిందాక వాటర్ అనేవి మ్యాగీకి పీల్చుకుందాక ఆ విధంగా అయితే చేసేసుకోవాలి. చాలా చాలా సింపుల్ వేలో ఈ విధంగా చేసుకోవచ్చండి. చూడండి, అలా వాటర్ దగ్గర పడిందాక ఆ విధంగా ఉంచుకొని ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. చూడండి, ఎక్కువ వాటర్ అనేవి లేకుండా మ్యాగీకి వాటర్ అనేవి ఎక్కడ లేకుండా ఆ విధంగా ఉంటే సరిపోతుంది. ఇంకా మ్యాగీ అయితే పక్కన పెట్టేసేసుకొని ఇప్పుడు బ్యాట్ అయితే నేనైతే కొద్దిగా వెడల్పాటి తీసుకున్నానండి. ఈ విధంగా కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక స్పూను ఇది మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్టీల్ది కానీ మీ కాడ కేక్ బ్యాటర్ చేసుకునేది ఏదన్నా ఉన్నా కానీ ఆ విధంగా అందులో వేసేసుకోవచ్చు. కొద్దిగా వెడల్పుగా ఉండటానికి కొద్దిగా నేను వెడల్పాటిది తీసుకున్నాను. ఆ విధంగా కొద్దిగా రౌండ్గా కొద్ది గుంటగా ఉండేది తీసుకోండి. మనకి ఈ విధంగా చేసుకోవటానికి చాలా బాగుంటుంది. చూడండి, అలా వేసుకునే ముందు కొద్దిగా కలుపుకొని వేసుకోవాలి. పిండి అనేది ఎంత బాగా ఫ్లేగా వచ్చిందో ఈ విధంగా కలుపుకొని ఇప్పుడు మనం నీట్గా తుడిచి పెట్టుకున్నాం కదా, అందులో వేసేసుకోవాలి. చూడండి, ఆ విధంగా కొద్దిగా మందంగా వేసుకోవాలి. అప్పుడు మనకి బాగా వస్తుందండి.
ఆ విధంగా 4 గెరెట్లు అయితే వేసేసుకొని కొద్దిగా మందంగా వేసుకోవాలి. కంపల్సరిగా ఆయిల్ వేసుకుంటే ఏంటంటే మనకి అడుగంటుకోకుండా బాగా లెగిసి వస్తుంది అనమాట. అందుకని ఆయిల్ లైట్గా అప్లై చేసేసుకొని పిండి అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు మ్యాగీ చేసి పెట్టుకున్నాం కదా, ఇందులో వేసేసుకోవాలి. ఈ విధంగా మరీ చివరికి పోకుండా ఇలా మధ్యలో వేసుకున్నాం అనుకోండి బాగుంటుంది. చూడండి, ఆ విధంగా ఇలా సింపుల్గా మ్యాగీ తోటి ఈ విధంగా అప్పటికప్పుడు పిండి కలిపేసి చేసేసారనుకోండి చాలా ఇష్టంగా తింటారు పిల్లలు కూడా. ఈ విధంగా చూడండి, అలా వేసేసుకొని ఇందులోకి నేను చీజ్ అయితే యాడ్ చేసుకున్నాను. లేయర్గా మీరు చీజ్ లేకపోయినా కానీ ఏం అవసరం లేదండి. మామూలుగా పిండి కొద్దిగా ఉంటుంది కదా, అందుమీద వేసేసుకోవడమేను. ఈ విధంగా చీజ్ అది వేసుకుంటే ఏంటంటే పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు, చాలా టేస్ట్గా ఉంటుంది. అలా పెట్టేసేసుకొని ఈ పిండి కూడా అందుమైన స్ప్రెడ్ చేసుకోవాలి నీట్గా, ఎక్కడ కనిపించకుండా మ్యాగీ అనేది కవర్ చేసేసుకోవాలండి. చూడండి, ఆ విధంగా వేసేసుకొని లైట్గా దీని మీద మిర్చి కారం అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్నాం అనుకోండి కొద్దిగా చప్పగా లేకుండా మనం తినేటప్పుడు బాగా స్పైసీగా బాగుంటుంది. ఈ విధంగా లైట్గా ఒక అర స్పూన్ అయితే తీసుకొని చేతితోటి అలా వేసుకున్నాం అనుకోండి బాగుంటుంది. పిండికి బట్టి ఉడికిద్ది కాబట్టి ఈ విధంగా వేసేసుకొని ఇక్కడ ఒక కొద్దిగా వెడల్పాటిది మందపాటి అయితే తీసేసుకోవాలి. తీసుకొని మనకు వాటర్ అయితే సగం వరకు పోసుకోవాలండి పాన్కి. కొద్దిగా 10 నిమిషాలు అయితే సరిపోతుంది. అలా స్టాండ్ పెట్టేసేసుకొని ఇలా సింపుల్గా మనం చేసి పెట్టుకున్న బ్యాటర్ని ఇందులో పెట్టేసేసుకోవాలి. చూడండి, అలా వాటర్ మరిగిన తర్వాత పెట్టుకున్నాం అనుకోండి పదే 10 నిమిషాల్లో అయిపోతుంది. అలా పెట్టేసేసుకొని ఎక్కడా గ్యాప్ లేకుండా అలా మూత అయితే పెట్టేసేసుకోవాలి. అలా మూత మీద ఏమన్నా బరువైనా పెట్టేసుకోవచ్చండి. అలా 10 నిమిషాలు అయితే సరిపోతుంది. చూడండి, 10 నిమిషాల తర్వాత వాళ్ళ ఫోర్క్ కానీ డూప్ స్టిక్ కానీ తీసేసుకొని ఎక్కడన్నా అంటుకోకుండా ఉడికిందో లేదా అనేది చూసేసుకోవచ్చు. చూడండి, నాకు పూర్తిగా ఎక్కడ అంటుకోకుండా వచ్చేసింది. ఈ విధంగా ఎమ్మటే తీసేయకుండా ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసి తర్వాత తీసుకోవాలి. నేను 10 నిమిషాల తర్వాత తీసానండి. ఎమ్మటే తీసామనుకోండి అంతగా బాగుండదు. ఒక 5 నిమిషాల తర్వాత తీసుకోండి సరిపోతుంది. ఇలాగ 5 నిమిషాల తర్వాత బాగా పట్టి పిండి అనేది బాగా అవుతుందండి. చూడండి, అలా ఎడ్జెస్ మొత్తం అలా అనేసి ఉల్టా చేసుకుంటే మనకి టిఫిన్ అనేది రెడీ అయిపోతుంది.
ఈ విధంగా ఎడ్జెస్ మొత్తం అలా నైఫ్తో కానీ ఏదన్నా షార్ప్గా ఉన్న దాంతో ఆ విధంగా ఎడ్జెస్ మొత్తం తీసేసుకొని ఇలా ప్లేట్ పెట్టుకొని ఉల్టా చేసుకున్నాం అనుకోండి, అలా సింపుల్గా పడిపోయిద్ది. ఆయిల్ పూసుకున్నాం కాబట్టి ప్లేట్కి అతుక్కోకుండా నీట్గా వచ్చేసిద్ది. చూడండి ఎంత బాగా వచ్చిందో, ఫ్లఫీగా అంత బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసి ఇచ్చారనుకోండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా సింపుల్గా అయిపోయిద్ది మనకు కూడా మార్నింగ్ మార్నింగే. ఇలా లంచ్ బాక్స్లో కూడా వేసి ఇచ్చారనుకోండి, చాలా బాగా ఇష్టంగా తింటారు. మ్యాగీలోకి ఈ విధంగా చేసి పెట్టారనుకోండి ఇంకా బాగుంటుంది. ఇందులో చీజ్ యాడ్ చేసుకున్నాం కాబట్టి, మనం చీజ్ యాడ్ చేసుకుంటే ఏంటంటే మనకు గుడ్ ఫ్లేవర్ అనేది బాగా తగులుతున్నట్టు ఉంటుంది. అంటే ఎగ్గు లాగుంటుంది, లోపల తింటుంటే అంత టేస్ట్గా ఉంటుంది. ఇలా చేసిన ఒక 5 నిమిషాలకే మా పిల్లలు అయితే తినేస్తారు. లేదా మీ కాడ ఏదైనా చట్నీ కానీ ఏదైనా సాస్ కానీ టమాటా సాస్ ఉన్నా కానీ తినేయచ్చు. ఇందులోకి నేను సాంబార్ అయితే చేస్తానండి. సాంబార్ వేసుకొని తిన్నామనుకోండి చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలా అయినా తినేయచ్చు. లైట్గా ఇలా ఇష్టపడిన వాళ్ళు ఈ విధంగా కూడా మామూలుగా పోపు అయితే వేసేసుకొని వాటర్ ఇలాగా వేసేసుకొని తినేయచ్చండి. నేనైతే పోపు పెట్టుకోవడానికి ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర ఇంకేం యాడ్ చేయకుండా నువ్వులు కూడా వేసాను. ఈ విధంగా జీలకర్ర, ఆవాలు వేసేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని కొద్దిగా అందులోకి వేసుకున్నారనుకోండి, చిటికెడు ఇంగ వేసుకొని అందుమైన వేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటాయి. చూడండి కొద్దిగా వాటర్ వేసుకొని కొద్దిగా వాటర్ మరిగితే సరిపోతుంది. ఈ విధంగా కూడా చేసుకోవచ్చు, అలానే కూడా తినేయొచ్చు. రెండు ప్రాసెస్లో చేసుకోవచ్చండి. చూడండి ఈ విధంగా వాటర్ అయితే మరిగిన తర్వాత ఇలా కట్ చేసి పెట్టుకున్న వాటి మీద అలా వేసేసుకోవడమేను. చూడండి ఆ విధంగా కొద్దిగా ఆవాలు జీలకర్ర వేసాం కాబట్టి వాటర్ అనేవి కొద్దిగా సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఈ వాటర్ అనేవి మనకి కేక్ బ్యాటర్ లాగా చాలా బాగా వస్తుంది ఫ్లఫీగా. అలా తింటంటే ఆవాలు జీలకర్ర అనేవి అక్కడక్కడ తగులుతూ చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా వేసుకొని కూడా తినేయచ్చు ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా వచ్చినాయో. మీరు కూడా ఇదే పద్ధతిలో ఒకసారి ట్రై చేసి ఇలా ప్లేట్లో పెట్టేచ్చారనుకోండి, ప్లేట్ ప్లేట్ ఖాళీ చేస్తారు. సాస్లోనైనా చట్నీలోనైనా సాంబార్లోకైనా చాలా బాగుంటుంది. ఈ ఐటమ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ చేయండి. చూడండి చేసేసి మ్యాగీ ఎలా లోపల ఇక ఎలా వచ్చిందో అంత బాగుంటుంది. మీరు కూడా ఈ విధంగా సింపుల్గా కొత్తగా రెసిపీ ఈ విధంగా ట్రై చేయండి. చాలా చాలా బాగుంటుంది. రుచి మాత్రం చాలా టేస్ట్గా ఉంటుంది.
చూడండి ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి.